TV7 news కి స్వాగతం. గత కొన్నేళ్లుగా విశాఖలో 119 ఘటనల్లో 120 మంది మృతి చెందారు. పరిశ్రమలో పూర్తి స్థాయి భద్రతా ప్రమాణాలు చేపట్టలేదు. ఫార్మా పరిశ్రమలో శక్తివంతమైన పేలుడు జరిగింది. రెడ్ కేటగిరీలోకి పరిశ్రమలు జాగ్రత్తలు తీసుకోవాలని ఎల్జీ పాలిమర్స్ ఘటన తర్వాత హైపవర్ కమిటీ అని వేశారు. కానీ నామమాత్రపు చర్యలతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని తెలియజేశారు.
లాస్ట్ 5 ఇయర్స్ లో 19, 24 మొత్తం ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర 119 ఇన్సిడెంట్ జరిగాయి విశాఖపట్నం. అందులో 120 మంది చనిపోయారు. 19-20లో 4 జరిగాయి, 21లో దగ్గర దగ్గర 3 జరిగాయి, 22లో 4 జరిగాయి, 23లో మళ్ళీ 22లో 24, 21 3, 22 4, 23 5. ఇప్పుడు వచ్చే కొందికి అచ్యుతాపురం ఒకటి, ఇంత మునిపే ఏప్రిల్లో మళ్ళా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎల్జీ పాలిమర్స్ జరిగినప్పుడు ఒక దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూస్తే అది పాయిజనస్ కెమికల్. ఇక్కడ పాయిజనస్ కెమికల్ కాదు కానీ ఎక్స్ప్లోజివ్ కెమికల్. ఆ బిల్డింగ్ మనం చూసాం, చాలా భయంకరం. వాల్స్ ని లేపుకుంటూ అక్కడ ఉండే మనుషులు కూడా తీసేపోయి ఆ గోడకు పైన ఆ ఫెన్సింగ్ మీద పడేసే పరిస్థితి వచ్చింది. అంటే అంత పవర్ఫుల్ బ్లాస్ట్ అయ్యే పరిస్థితికి వచ్చింది. దీన్ని చూసినప్పుడు అక్కడ సంఘటనల్ని మీరు ఎగ్జామిన్ చేశారు కాబట్టి నేను మాట్లాడడం లేదు డీటెయిల్స్ అన్ని. దీని మీద మనం ఒకసారి చూస్తే పాలిమర్స్ అయినప్పుడు ఒక హై పవర్ కమిటీ కూడా వేశారు. ఆ హై పవర్ కమిటీ వేశారు, నామమాత్రంగా ఆర్డర్స్ ఇష్యూ చేశారు, ఎగ్జిక్యూషన్ జీరో. దీనివల్ల టోటల్ గా ఈ రోజు ఈ పరిస్థితి వచ్చే పరిస్థితి. దానిపైన మీరు చూస్తే జీవో 156 ఒకటి రిలీజ్ చేశారు. కాకినాడలో ఒక సంఘటన జరిగితే అప్పుడు కూడా జీవో 79 రిలీజ్ చేశారు. కానీ రెగ్యులేటరీ అథారిటీస్ మాత్రం నామమాత్రంగా చర్యలు తీసుకున్నారు తప్ప ఎక్కడ యాక్షన్స్ తీసుకునే పరిస్థితులు లేరు. దానివల్ల రిపీటెడ్ గా జరుగుతున్నాయి.